హలో అండి, నమస్తే. నేను మీ సునందన. ఈరోజు వినాయక చవితి స్పెషల్గా ఉండ్రాళ్ళ పాయసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కొంచెం కష్టపడ్డా భలే టేస్టీగా ఉంటుంది ఉండ్రాళ్ళ పాయసం. వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఈ ఉండ్రాళ్ళ పాయసం కోసం ముందుగా బియ్యాన్ని ఇక్కడ నేను ముందు రోజే వాష్ చేసి పెట్టుకున్నాను. అయితే ఇవి రేషన్ బియ్యంతో చేస్తే మంచిగా వస్తాయి ఉండ్రాళ్ళు. ఇవి వాష్ చేసి మంచిగా ఎండకు పెట్టేసి మంచిగా ఎండనివ్వాలి. మనకు రైస్ అనేది మంచిగా ఎండిపోవాలి, డ్రై అయిపోవాలి. ఇప్పుడు ఇవి మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా రవ్వలాగా పట్టేసుకోవాలి మనము. మరి పిండిలాగా కాకుండా కొద్దిగా రవ్వలాగా ఉంటే ఉండ్రాలు చక్కగా వస్తాయి. చూసారా, ఇలా కొద్దిగా రవ్వలాగా ఉంది. అలానే కొద్దిగా అక్కడక్కడ రైస్ లాగా కనిపించింది నాకు. సో దీన్ని అయితే మనం కొద్దిగా జల్లడ పట్టేసుకోవాలి. నేను ఇక్కడ కొంచెం రవ్వ జల్లడ ఉంటుంది కదా, ఆ రవ్వ జల్లడ యూజ్ చేసి దీన్ని అయితే జల్లడ పట్టేసుకున్నాను. ఇలా మొత్తం అంతా పిండిని ఇలా జల్లడ పట్టేసుకొని పైన పిండిని మనము మళ్ళీ జల్లడ పట్టుకోవచ్చు, మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని చేసుకోవచ్చు. ఒకవేళ మీకు బాగా అంటే రవ్వలాగా ఉంది, మాకు పిండి సపరేట్ కావాలి, రవ్వలాగానే రావాలంటే ఇంకొక సన్న జల్లడ పెట్టేసి పిండిని కూడా సపరేట్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన ఇంకో గిన్నెలో ఒక హాఫ్ కప్ దాకా వాటర్ వేసుకొని అందులో ఒక పించ్, అంతే, ఒక పించ్ ఉప్పు వేసుకొని అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా చక్కెర కూడా వేసుకుంటే మనకు ఉండ్రాలు చక్కగా వస్తాయి. అందులోనే ఒక హాఫ్ కప్ దాకా మనం చేసి పెట్టుకున్న ఈ రవ్వ ఉంది కదా, బియ్యపు రవ్వ, అది కూడా వేసేసుకొని కంటిన్యూస్గా ఇలా తిప్పాలి. ఆ తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. మనము ఇది కొద్దిగా చేసినా మనకు ఎక్కువ క్వాంటిటీలో పాయసం అయితే రెడీ అవుతుంది. సో ఇది పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారాక ఇలా మంచిగా ఒక్కసారి కలిపేసుకోండి. మీకు కావాలంటే ఇందులో ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇలా మంచిగా చిన్న చిన్న ఉండ్రాలు అయితే ప్రిపేర్ చేసుకోవాలి. అన్ని ఉండ్రాలని ఇప్పుడైతే ఇక్కడ ప్రిపేర్ చేసుకోవాలి. చూసారా ఎంత చక్కగా వచ్చాయో ఉండ్రాలు అయితే. నేను మిగతాయి కూడా అన్ని ఇలానే ప్రిపేర్ చేసుకొని అయితే సైడ్కి పెట్టేసుకున్నాను. ఉండ్రాలు అనేటివి మరీ పెద్దగా చేస్తే కూడా మనకు అంత బాగుండవు. కొంచెం ఉండ్రాలు అనేవి చిన్న చిన్నగా చేస్తే మంచిగా ఉడికిపోతాయి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక గ్లాస్ దాకా పాలు, అలానే ఒక గ్లాస్ దాకా నీళ్లు వేసుకోవాలి. మనము పాలు నీళ్ళు అనేది ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. ఇక్కడ పాలు మంచిగా ఉడుకుతున్నాయి అంటే వేడైపోయి మంచిగా మరుగుతున్నాయి అన్నప్పుడు మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్న ఈ ఉండ్రాలను పాలల్లో అయితే వేసేసుకోవాలి. ఇక్కడ పాలలో వేసుకున్నాక కొంచెం అడగంటకుండా ఒక 2 నిమిషాలు కలుపుతూ ఉండాలి.
ఇక్కడ మనకు ఉండ్రాలు అనేది మంచిగా ఉడకనివ్వాలి కొద్దిసేపు, ఒక 5 నిమిషాలు అయితే మనకు ఉండ్రాలు మంచిగా ఉడికిపోతాయి. ఇప్పుడు ఇలా ఉండ్రాలు అనేది కొంచెం ఉడికిపోయాయి చూసారా, సాఫ్ట్గా అయిపోయాయి. మనకు రవ్వ అనేది సపరేట్గా వస్తుంది. అప్పుడు ఇందులో ఒక పావు కప్పు దాకా రవ్వ తీసుకొని అందులో వాటర్ వేసుకొని ఒక్కసారి మంచిగా కలిపేసుకొని, మనకు ఆల్రెడీ ఉండ్రాలను ఉడకపెట్టుకుంటున్నాం కదా పాలు, ఆ పాలల్లో అయితే ఇది వేసుకోవాలి. దీనివల్ల మనకు పాయసం అనేది చిక్కగా అవుతుంది. ఇలా అయితే కలిపేసుకోవాలి. ఇలా వేసి కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. మనకు కింద అడగంటే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. మనకు ఇప్పుడు వేసిన రవ్వ కూడా మంచిగా ఉడికిపోతుంది. ఒక 2 నిమిషాల తర్వాత రవ్వ కూడా మంచిగా ఉడికిపోయింది. ఎందుకంటే మనకు ఆల్రెడీ రవ్వ మనకు నానిన రవ్వ కాబట్టి తొందరగా ఉడికిపోయింది చూసారా. ఇప్పుడు ఇందులో 1 కప్పు బెల్లం వేసుకోవాలి. మనము రవ్వ అలా ఉండ్రాలకు అలానే మనం ఇప్పుడు వేసుకున్న రవ్వ ఈక్వల్ క్వాంటిటీ బెల్లం అన్నట్టు. మొత్తం మనం యూజ్ చేసిన రవ్వ 1 కప్పు, అలానే బెల్లం క్వాంటిటీ కూడా 1 కప్పు. అలా చూసుకుంటే మనకు ఈజీగా అయిపోతుంది. ఇక్కడ బెల్లం అంతా కరిగిపోవాలి. ఇలా ఒక 3 నిమిషాలకు మనకు బెల్లం అంతా కరిగిపోతుంది. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ దాకా ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇలాచీ పౌడర్ వేసుకున్నాక ఒక్కసారి మంచిగా కలిపేసుకోవాలి. మనకు రవ్వను ఇప్పుడు ఈ బెల్లం అంతా వేసాక మంచిగా ఒక ఉడుకు ఉడకనివ్వాలి, అంటే ఒకసారి మంచిగా ఇలా ఉడికిపోవాలి. ఇప్పుడు దీంట్లో మంచిగా మనము ఆల్రెడీ నెయ్యిలో ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ దీనిపైనుంచి వేసుకుంటే చాలా బాగుంటుంది. నెయ్యిలో మంచిగా మీ దగ్గర కాజు, బాదం ఏదున్నా అవి అన్ని కిస్మిస్ అన్ని వేసేసుకొని ఇలా పైనుంచి వేసుకుంటే సూపర్గా నెయ్యి ఫ్లేవర్తోని చాలా బాగుంటుంది పాయసం అయితే. ఈ వినాయక చవితికి ఇలా ఉండ్రాల పాయసం అయితే మీ ఇంట్లో వినాయకుడికి చేసి పెట్టండి. నేనైతే మంచిగా వినాయక చవితికి అయితే ఈ ఉండ్రాల పాయసం అయితే సూపర్గా ఎంజాయ్ చేస్తాను. ఒక్కసారి ఈ విధంగా ఉండ్రాల పాయసం చేసి ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.